హలో అండి. Hi. Welcome to my channel Sravs Beauty and Home. So, రేపు ఇంకా newyear కదా! ఇంకా కొత్త సంవత్సరం వచ్చేస్తుంది. ఏం చేస్తున్నారు మీ అందరూ? సో, newyear కి ఎలా ఉండాలి? ఏం వండుకోవాలి? ఏం తినాలి? ఎలా రెడీ అవ్వాలి? ఎక్కడికెళ్ళాలి? ఇవన్నీ ఆలోచిస్తా ఉంటారు కదా! సో, <laughs> చెప్పండి ఏం చేస్తున్నారు ఏంటి అని. నేను కూడా ఆలోచిస్తున్నా. కిడ్స్‌ని ఎక్కడ తీసుకెళ్ళాలి? కిడ్స్‌కి ఏం బట్టలు వెయ్యాలి? ఏం చెయ్యాలి? ఇది మొత్తం కూడా ఆలోచిస్తున్నా. ఇంకా twenty twenty five వస్తుంది కదా! అసలు ఎట్లా ఉండాలి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇది కూడా ఆలోచిస్తున్నా అనమాట. మీరు కూడా ఆలోచించండి. ఏమైనా మార్చుకోవాలనుకుంటే మార్చుకోండి newyear లో. ఇవి వచ్చేసి Gold sarees. ఎంత డిమాండ్ అంటే మన ఛానల్లో చాలా డిమాండ్. సో, ఇది ఇప్పుడు పెట్టడానికి రీజన్ ఏంటి అంటే ఇంకేవి రావండి మనకి నెక్స్ట్ ఇయర్, ఇంకేవి దొరకవు అనమాట. ఇది ఇంతటితో లాస్ట్ అండి ఈ శారీస్ అయితే. ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే బుకింగ్ అనేది చేసేసుకోండి. Nita Ambani gold sarees మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. మన ఛానల్లో చాలామంది తీసుకున్నారండి. దాదాపు ఒక థౌజండ్ పీపుల్ వరకు తీసుకున్నారనమాట. ఇంతటితో లాస్ట్ కాబట్టి మీకు ఒక ఇంటిమేట్ చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఎంత డిమాండ్ అయిపోయిందంటే అసలు ఫస్ట్ నేను తీసుకొచ్చింది టూ శారీస్ అండి ఇవి. ఆ టూ శారీస్ పెట్టిన తర్వాత ఒక thirty saris order, fifty saris order, hundred, two hundred అట్లా చాలా శారీస్ ఆర్డర్స్ అనేవి వచ్చాయన్నమాట. కొంతమంది అయితే బల్క్లో తీసుకున్నారు, కొంతమంది యూనిఫామ్ పర్పస్ కింద తీసుకున్నారు, కొంతమంది వాళ్ళ పర్సనల్ కింద తీసుకున్నారు. అసలు ఎంతమంది తీసుకున్నారంటే ఈ చీరలు అయితే ఇప్పుడు జస్ట్ ఒక థర్టీ థర్టీ ఫైవ్ శారీస్ అయితే ఉన్నాయి. ఇవి గనక అయిపోయాయంటే మళ్ళీ రావు. ఎవరైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసుకోండి. జస్ట్ కొంచెం నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, శారీ ఎలా ఉంది ఏంటి అని చెప్పి. ఇంతవరకు ఈ చీర నేను కట్టుకోలేదండి, పెద్దగా ఓపెన్ కూడా చేయలేదన్నమాట. జస్ట్ నేను షేర్ చేస్తున్నాను చూడండి. చాలా బాగుంటుందండి శారీ అయితే, సూపర్ సూపర్ ఉంటుంది అనమాట. గోల్డ్ కిందన వచ్చేసి సిల్వర్ కాంబినేషన్లో ఉంటుంది. అసలుకి ఇది ఎట్లా ఉంటుందంటే చాలామంది అడుగుతారు క్లాత్ ఎలాంటిది చెప్పండి అని చెప్పి. సో నన్ను అడిగే క్వశ్చన్ ఎక్కువగా ఇదే అండి. ఇది ఫ్యాన్సీ క్లాత్ వస్తుందండి, బాగుంటుంది. మనకి అసలుకి క్లాత్ గుచ్చుకోవడం కానీ అలా ఏం ఉండదన్నమాట, మెత్తగా ఉంటుందండి. కాకపోతే ఫుల్గా ట్రెండింగ్ అయిపోయాయండి ఈ చీరలు మాత్రం. సో ఇక్కడ బ్లౌజ్ షేర్ చేస్తున్నాను చూడండి. మీకు కాంట్రాస్ట్ వస్తుందండి బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్ మీకు ఒక వన్ మీటర్ ఉంది, కాంట్రాస్ట్ వస్తుంది, బాగుంటుంది. సో ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఇక్కడ వచ్చింది చూసారా, ఇలా వచ్చేస్తుంది పళ్ళు అయితే. మీకు మధ్యలో కటింగ్ చేసుకోవచ్చు, మీరు కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. లెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఇది లాస్ట్ స్టాక్ అండి. ఈ చీరలు మళ్ళీ మళ్ళీ రావన్నమాట, ఇంకా ఇంతటితో అయిపోయింది. సో ఎలా ఉంది శారీ, ఎలా ఉంది తప్పకుండా చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. newyear కి ఎలాంటి ప్లానింగ్ చేసుకుంటున్నారు అది కూడా నాతో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. శారీ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఫో నెంబర్ ఉంది కదా, వాట్సాప్ నెంబర్. వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ అయినా పెట్టేసేయండి. లేకపోతే gold sari, Nita Ambani gold sari కావాలి అని చెప్పినా నేను ఇస్తాను. ఎవరైనా బల్క్లో తీసుకోవాలన్నా కానీ చెప్పండి, తెప్పిస్తా. ఓకేనా? శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుంది అనమాట. పక్కన ఫోటో కూడా పెడతాను చూడండి, శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. చాలా రిచ్ లుక్ ఉంటుందండి. ఎంత డిమాండ్ అంటే కొన్నిసార్లు అయితే షార్టేజ్ కూడా వచ్చేసింది అనమాట. ఈ శారీస్ అయితే మనకి నేరుగా సూరత్ నుంచి వచ్చాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, తప్పకుండా తీసుకోండి. ప్రిల్స్ పెట్టుకుంటే ఇలా ఉంటుంది, బాగుంది కదా.